హాయ్ అండి, Potato fry చేసుకుందాం రండి. అయితే హాఫ్ కేజీ తీసుకున్నామండి, ఒక పూటకే కదా అని చెప్పి కొన్ని చేస్తున్నాను. వాటిల్లో
ఎంత తెలివిగా పరిగెత్తాను.
వంట అయ్యిందా మీది?
ఎస్,
చూసారు కదా, అన్నీ అయితే పీల్ చేసుకొని కట్ చేసుకున్నామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలి, ఎందుకంటే నైట్ మళ్ళీ భోజనం టైం అవుతుంది కదండి. ఆఫ్టర్నూన్ ఎప్పుడో తినుంటారు, ఆకలి అవుతూ ఉండిద్ది పిల్లలకి.
సరిపోయింది.
ఫస్ట్ అయితే మనము ప్యాన్ పెట్టుకున్నామండి ఫ్రైకి. తాలింపు వేగేలోపు మనము చేసుకోవచ్చు, ఇవి పీసులు కట్ చేసుకోవచ్చు అని నేను అంటుంది. ఎందుకంటే లేట్ అవుతుంది కదా, పిల్లలు మళ్ళీ ఆకలి అంటున్నారు. మార్నింగ్ టైం ఏంటంటే మనకి కుదరదు, క్యారేజీలు ఉంటాయి, ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలి. అందుకనే ఈవినింగ్ పెడుతున్నామండి, అప్లోడ్ చేస్తున్నాం వీడియోస్. చూసారు కదా, ఆయిల్ కదా కొంచెం ఎక్కువ వేస్తున్నాను ఫ్రైకి అని చెప్పి.
అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ విషయం గురించి మీ నాన్నకి విసుగ్గా చెప్పి తీరాలి. ఇప్పటికే మన రెండు కుటుంబాల మధ్య రచ్చ పెట్టయితే పక్కుమని రాలిపోతుంది తెలుసా నీకు? ఇప్పుడు ఈ విషయం కారణంగా
పోపు దినుసులు వేసుకుందామండి.
నన్ను కూడా ఆశ్చర్యం.
ఈలోపు ఆనియన్ కట్ చేసేసుకున్నాము.
పర్లేదు, రెండు కుటుంబాలు తగలడిపోయినా ఏం వారికి జరగకపోతే
ఆల్రెడీ తెల్లగడ్డ నేను దంచుకున్నానండి, కచ్చాపచ్చగా వేసుకున్నాము.
చూడవదినా, ప్రేమ అనేది యాక్సిడెంట్ లాంటిది.
నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాము.
ఏ బొమ్మకి ఎప్పుడు ప్రేమ బొమ్మ పుట్టిందో ఎవ్వరికీ తెలీదు.
అది ఫ్రై అయ్యేలోపు మనం పొటాటోని కట్ చేసుకున్నామండి. ఇది ఫ్రై అవుతూ ఉండిద్ది. ఇంకా లేట్ చేస్తే మళ్ళీ లేట్ అయిందంటారు భోజనానికి. అందరైతే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి, అందుకు మీకు thanks అండి. ఇంకా మీరు కొంచెం బాగా ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అది కాక ఏంటంటే నేను అసలు ఎట్లా వచ్చిద్దో ఏమో రిసీవింగ్ అనుకున్నానండి. చాలా బాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు మన యూట్యూబ్ ఫ్యామిలీ. దానివల్ల నేను ఇంకొంచెం ముందుకి రాగలుగుతున్నానండి. అలాగే ఎంకరేజ్ ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. నాకు చేతనైనంతలో నేను మీకు వీడియోస్ చేస్తానండి. ఇవేంటంటే రెగ్యులర్గా మనం చేసుకునేదే కదా, రొటీన్ వర్కే కాబట్టి దానివల్ల కొంచెం ఈజీగా నేను చేయగలుగుతున్నాను.
ఈ వంట అదంతా.
నిన్ను కాదుగా వెతుకుతున్నాడేమో, ఎవరికి తెలుసు?
అది బాగా ఫ్రై అవుతుందండి తాలింపు. ఆనియన్స్ అవి వేసాం కదా మనం, అది అయ్యేలోపు ఇది కట్ చేసుకుంటే రెండు పనులు ఒకసారి అవుతాయి.
ప్రేమ తనకి ఎప్పుడు దొరుకుతుందో అని పాపం ఆశగా ఎదురు చూస్తున్నాడు. అయ్యో, మన ఎందుకు కనుకో మీ అమ్మ కంటే అప్పులు వాళ్ళు ఎవరికి తెలుసు?
చూసారు కదా, ఫ్రై అయితే బాగా అయిందండి అది తాలింపు. అప్పుడు దీంట్లో వేసుకున్నామండి కట్ చేసుకున్న పీసులు వేసుకొని మనం దానిపైన మూత పెట్టుకుందామండి. నాకు ఫస్ట్ టైం అండి ఇది వీడియోస్ చేయటము. దానివల్ల ఏమన్నా కొంచెం చెప్పటం కానీ మీకు ఏదన్నా వాయిస్ కంప్లైంట్ ఏమన్నా ఉంటే దాన్ని కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి. అదొకటే నేను మిమ్మల్ని అడిగేది, ఎందుకంటే నాకు కొంచెం ఫీర్ ఉంటుంది కదా, ఎట్లా వస్తుందో ఏమోనని. ఆ టెన్షన్తోనే నేను ప్రతి వీడియో చేయాల్సి వస్తుంది.
ఈ ప్రాపర్టీ ఎవరిది,
కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నామండి, బాగా మగ్గుద్ది త్వరగా.
ఏంటి అనేది తెలియకుండా తెలుసుకోకుండా ఒక ఆఫీసర్గా ఎలా సీజ్ చేస్తాను?
లిడ్ పెడదామండి, మగ్గించుకుందాము.
ప్రాపర్టీని సీజ్ చేసేటప్పుడు ఇందులో ఎంత మోసం ఉందనేది మాత్రమే చూస్తాను మేడం, అంతే తప్ప ఈ ప్రాపర్టీస్ ఎంత
చూద్దామండి ఇదైతే ఎంతవరకు వచ్చిందో. మగ్గిందండి ఆల్మోస్ట్, చూసారు కదా.
మామూలు
చూసారు కదా, ఇదైతే మగ్గిపోయిందండి. దీంట్లో మనం పసుపు వేసుకున్నాము.
ఎన్నడూ అబద్ధం ఆడనివాడు, కులం కుతంత్రాలు తెలియనివాడు, స్వచ్ఛమైన మగాడు. అలాంటి వాడు కావాలిరా. స్వచ్ఛమైన మగాడా? ఈ రోజుల్లో మామూలు మనిషి దొరకడం చాలా కష్టం స్వామి.
తెల్లగడ్డ వేసాం కాబట్టి తాలింపులో ఒట్టిదే కారం వేసుకుంటున్నానండి, కూరలో కారం. ఇది కొంచెం స్వీట్ ఎక్కువ ఉండిద్ది కదండి, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. 1.5 స్పూన్ వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూద్దామండి, ఇంకా ఇది అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఇంకా వీటిలో మసాలాలు ఏమి వేయట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇది కూడా చూయించాలా అనుకోవచ్చు చాలామంది. ఏంటంటే నేనే ఇది ఎప్పుడు చేస్తున్నాను కానీ ఫస్ట్ టైం అండి ఇట్లా చేయటము. ఎప్పుడు నేను ఉడకబెట్టి పచ్చిమిర్చి అల్లం తెల్లగడ్డ వేసి చేసేదాన్ని. ఈసారి అయితే ఇట్లా ట్రై చేశానండి. కొంచెం అయితే సాల్ట్ తగ్గిందండి, కొంచెం వేసుకుందాము. అయిపోయిందండి. ఎట్లా ఉందో ట్రై చేసి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్లే మేము ఇంకొంచెం వీడియోస్ ముందుకు వెళ్ళగలము. Thank you so much.